భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Water bottle, water bottle. జై శ్రీరామ్. పూర్ణ తల్లి, బంగారు తల్లి, నేను వస్తాను. హరే కృష్ణ.
ఏ రాంగ్
వెళ్ళు వెళ్ళు. ఆగకూడదు. కొన్నిటికి సమాధానం ఇవ్వాలి, కొన్నిటికి ఇవ్వకూడదు కదా. ఆ? మీరు చేయాలంటే బొచ్చెడు పనులు చెప్తాను నేను. ప్రతి వాల్ మీద రాయండి. నాకు పెద్ద గోలు, ఎవరి వాల్ ఎవరి పోల్. ప్రతి వాల్ మీద పైన కట్టేయండి, ఓ హిందూ మేలుకో, నీ దేశాన్ని కాపాడుకో, హిందువులదే ఈ దేశం. ఆ విషయం అందులో చెప్పేశాం. దొంగబాబు రంగబాబు అన్నట్టు. పైన ఏం రాశాడు? ఆడు ఎల్లులోయ మోసం చేయడానికి అది పెట్టాడు. అర్థమైందా? బొచ్చుడు చేయొచ్చు. అదే ఫైట్కి సిద్ధపడాలి, అవమానానికి సిద్ధపడాలి. నువ్వే దేనికి సిద్ధంగా ఉండవు. సిద్ధంగా లేనట్టు శుద్ధంగా లేనట్టే. ఏంటి?
సిద్ధంగా లేనట్టు శుద్ధంగా లేనట్టే.
ఆ.